సఫారీలతో జరుగుతున్న టీ20 సిరీస్ రెండో మ్యాచ్లో అనూహ్యంగా తడపడిన భారత్ ధర్మశాలలో పంజా విసిరింది. బౌలర్ల విజృంభణతో దక్షిణాఫ్రికాను 117కే కట్టడి చేసిన టీమిండియా స్వల్ప లక్ష్యాన్ని అలా ఓకగా ఛేదించింది. వరుసగా విఫలమవుతున్న Shubman Gill 28 పరుగులు చేయగా అభిషేక్ శర్మ 35 పరుగులతో మరోసారి సుడిగాలి ఇన్నింగ్స్ ఆడాడు. వీరిద్దరూ అవుట్ అయినా సమయోచితంగా ఆడిన Tilak Varma 25 రన్స్తో నాటౌట్గా నిలిచి లక్ష్యాన్ని లాంఛనంగా పూర్తి చేశాడు.
దక్షిణాఫ్రికాతో జరిగిన మూడో టీ20లో భారత్ 7 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన దక్షిణాఫ్రికా నిర్ణీత 20 ఓవర్లలో 117 పరుగులకి ఆలౌట్ అయింది. ఈ లక్ష్యాన్ని 15.5 ఓవర్లలో 3 వికెట్లు కోల్పోయి ఛేదించింది. స్వల్ప లక్ష్య ఛేదనలో టీమిండియాకు శుభారంభం దక్కింది. ఓపెనర్ అభిషేక్ శర్మ 18 బంతుల్లో 35 పరుగులతో తనదైన శైలిలో దూకుడుగా ఇన్నింగ్స్ను మొదలుపెట్టాడు. అతడికి జతగా Shubman Gill కూడా ఆచితూచి ఆడాడు. దీంతో 5 ఓవర్లలోనే భారత్ వికెట్ నష్టపోకుండా 60 పరుగులు రాబట్టింది. సగం ఓవర్లలోనే మ్యాచ్ను ముగించేస్తుందేమోనని అభిమానులు భావించారు. కానీ ఆ తర్వాత సౌత్ ఆఫ్రికా బౌలర్లు పుంజుకొని కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో స్కోర్ బోర్డు వేగం తగ్గింది. అభిషేక్, గిల్, Suryakumar Yadav అవుట్ కావడంతో Tilak Varma 25 రన్స్, శివం దూబే 10 పరుగులతో మరో వికెట్ పడనీయకుండా మ్యాచ్ను ముగించారు. సఫారీ బౌలర్లలో Lungi Ngidi, Marco Jansen, Corbin Bosch తలో వికెట్ తీశారు. రెండో మ్యాచ్లో విఫలమైన భారత బౌలింగ్ విభాగం ఈసారి మాత్రం చెలరేగింది. సౌత్ ఆఫ్రికా బ్యాటర్లలో మార్క్రమ్ 61 పరుగులతో ఒక్కడే రాణించాడు. డొనావన్ ఫెరీరా 20, అన్రిచ్ నోకియా 12 పరుగులు చేశారు. మిగతా బ్యాటర్లంతా సింగిల్ డిజిట్ స్కోర్కే వెనుదిరిగారు. ఇక భారత బౌలర్లలో అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా, వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్ రెండేసి వికెట్లు పడగొట్టగా శివం దూబే, హార్దిక్ పాండ్యా తలో వికెట్ తీసుకున్నారు. ఈ మ్యాచ్ విజయంతో 5 మ్యాచ్ల టీ20 సిరీస్లో భారత్ 2-1 తేడాతో ఆధిక్యంలో నిలిచింది. నాలుగో టీ20 డిసెంబర్ 17న లక్నోలో జరగనుంది. ఐదో టీ20 గుజరాత్లోని అహ్మదాబాద్లో డిసెంబర్ 19న జరగనుంది. ఈ రెండింటిలో ఒక్కదాంట్లో గెలిచినా సిరీస్ భారత్ వశం అవుతుంది.